ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఏప్రిల్ 8వ తారీఖు రాహుగ్రస్త సూర్యగ్రహణం, అలాగే సోమవతి అమావాస్య. ఈ గ్రహణం సోమవారం అమావాస్య రోజున రావడం అనేది చాలా విశేషమైన రోజు. అలాగే ఉగాది ముందు రోజున ఏర్పడుతున్నటువంటి ఈ సూర్యగ్రహణం చాలా విశేషమైనదని, ఈ గ్రహణం తర్వాత ఉగాది రోజున ఏ పూజ చేసుకోవాలి అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, జ్యోతిష శాస్త్రం ప్రకారం మనిషి తనని తాను ఉద్ధరింపజేసుకోవడానికి కొన్ని పుణ్యతిథులు, పుణ్యకాలాలు వస్తాయి. అలాంటివే సూర్య చంద్ర గ్రహణాలు కూడా. ఎందుకంటే మనిషి తమను తాము ఉద్ధరింపచేసుకోవడానికి, అలాగే ఉన్నత శిఖరాలను ఎదగడానికి గ్రహణాలు ఎంతగానో సహాయపడతాయి. గ్రహణ సమయంలో మంత్రోపదేశం ఉన్నవారు మంత్రజపం చేసుకుంటారు. లేనివారు దైవనామస్మరణలో గ్రహణ సమయాన్ని గడపాలి. గ్రహణ సమయంలో ఇలా దైవనామస్మరణ చేసుకోవడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. గ్రహ దోషాలు ఇంటికి తగలవు. నరదృష్టి, నరపీడ నుంచి కూడా దైవనామస్మరణ మిమ్మల్ని రక్షిస్తుంది. దైవ బలం వల్ల మీకు సకల శుభాలు కలుగుతాయి. ఏప్రిల్ 8వ తారీఖున వచ్చే సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఈ గ్రహణం సంపూర్ణ రాహుగ్రస్త సూర్యగ్రహణం. అయితే ఏ దేశాలలో అయితే కనిపిస్తుందో ఆ దేశాల్లో ఇది అతిపెద్ద సూర్యగ్రహణంగా పరిగణింపబడుతుంది. దాదాపు 5 గంటల పాటు ఈ గ్రహణం ఏర్పడనుంది. గ్రహణ సమయం చూసుకున్నట్లయితే ఏప్రిల్ 8వ తారీఖు రాత్రి 9 గంటలకు ప్రారంభమై మర్నాడు అంటే ఏప్రిల్ 9వ తారీఖు తెల్లవారుజామున 2 గంటలకు ముగుస్తుంది. మన భారతదేశంలో గ్రహణం కనిపించదు కనుక గ్రహణ నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. కానీ ఈ సూర్యగ్రహణం తూర్పు ఆసియా, ఆస్ట్రేలియా, పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, ఉత్తర అమెరికా, ఉత్తర ధ్రువం, నైరుతి యూరప్, దక్షిణ అమెరికా, దక్షిణ ధ్రువంలో కనిపిస్తుంది. ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. అయితే ఈ గ్రహణం రోజు సోమవతి అమావాస్య కూడా రావడం జరిగింది. కాబట్టి ఈ రోజు చాలా విశేషమైనదని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం మనందరికీ తెలుసు. అమావాస్య నాడు ఆయన్ని పూజిస్తే విశేషమైన ఫలితాన్ని పొందొచ్చు. ఇక సోమవారం నాడు అమావాస్య కూడా వచ్చింది. దీనినే సోమవతి అమావాస్య అంటారు. శివారాధనకు ఇది చాలా విశేషమైన రోజు. సోమవతి అమావాస్య రోజు శివుడికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని చెబుతారు. ఇందుకోసం సోమవారం రోజున ఉదయాన్నే తలారా స్నానం చేసి శివుడికి జలంతోనూ పంచామృతాలతోనూ అభిషేకం చేయాలని సూచిస్తారు. ఇలా అభిషేకించిన శివుణ్ణి బిల్వ పత్రాలతో పూజించి శివస్తోత్రాలతో విశేషంగా కొలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయి. ఈ పూజ పంచారామాలతో కానీ రాహుకాలంలో కానీ సాగితే మరింత విశేషమైన ఫలితం దక్కుతుంది. ఏదీ కుదరక కనీసం శివ పంచాక్షరి జపంతో అయినా సరే ఈ రోజు మీరు గడిపితే, అలాగే సోమవతి అమావాస్య రోజున మీరు రావి చెట్టుకి 108 ప్రదక్షిణలు చేసి ఉపవాసం ఉంటే కనుక జాతకంలో ఉండే సకల దోషాలు తొలగిపోతాయి. అమావాస్య రోజున శివార్చన చేసి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి సోమవతి కథనం ఒకసారి గుర్తు చేసుకుని ఉపవాస దీక్షను తీసుకుంటే జాతక దోషాలు తొలగిపోతాయి. ఈ అమావాస్య అనేది స్త్రీలకు మరింత ప్రత్యేకమైన రోజు. ఈ రోజు ఉపవాసం చేసిన స్త్రీకి సంతాన భాగ్యంతో పాటు ఆమె జీవితంలో ఆమెకు వైధవ్యం కూడా ప్రాప్తించదు. అందుకే దీన్ని సోమవతి అమావాస్య అంటారు. ఈ సూర్యగ్రహణం తర్వాత 4 రాశుల వారి దశ మారుతుంది. ఈ గ్రహణం వల్ల పట్టపగలే 4 నిమిషాల 28 సెకండ్ల పాటు చీకట్లు కమ్ముకుంటాయి. ఇది సుదీర్ఘమైన సూర్యగ్రహణం. ఈ రోజు ఈ సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల 4 రాశుల వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. వారికి అదృష్టం సూర్యుడిలా ప్రకాశింపబోతోంది. చరిత్రలో మొదటిసారి 500 సంవత్సరాల తరువాత ఇటువంటి సంయోగం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం తరువాత ఈ 4 రాశుల వారి తలరాత మారబోతోంది. ఈ 4 రాశుల వారి జీవితంలో సుఖ సంతోషాలతో పాటు ధనప్రాప్తి పొందుతారు. ఈ 4 రాశుల వారి భవిష్యత్తు కూడా పూర్తిగా మారబోతోంది. ఎందుకంటే నవగ్రహాలు ఈ రాశుల వారికి మద్దతివ్వడమే కాదు, వారి జీవితంలో అపారమైన సంతోషాన్ని ఇస్తాయి. వారి జీవితంలో ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఈ 4 రాశుల వారు సూర్యగ్రహణం తరువాత ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది మంచి నిర్ణయమే అవుతుంది. ఈ గ్రహణం తర్వాత ఈ 4 రాశుల వారు కోటీశ్వరులుగా మారటాన్ని ఎవరు ఆపలేరు. ఈ సూర్యగ్రహణ సమయంలో పాటించాల్సిన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఉపాయాలను మీరు పాటిస్తే సమస్త దోషాల నుంచి విముక్తి పొందుతారు. అయితే ఈ సూర్యగ్రహణ ప్రభావం వల్ల ఏ ఏ రాశుల వారు ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు అనే అంశాలను చూసుకున్నట్లయితే మీన, మేష, సింహ, ధనుస్సు ఈ రాశుల వారు ఈ సూర్యగ్రహణ ప్రభావం వల్ల మిశ్రమ ఫలితాలు పొందబోతున్నారు. మీకు వీలైతే గ్రహణ దోషాలను తొలగించుకోవడానికి వీలైనంత వరకు కూడా దానం చేయండి. అలాగే వెండితో తయారు చేసినటువంటి నాగబింబము అలాగే సూర్యబొమ్మను స్వచ్ఛమైన నెయ్యిలో వేసి వాటిని బ్రాహ్మణుడికి దానం ఇచ్చినట్టయితే గ్రహణ దోష నివారణ అనేది జరుగుతుంది. అయితే ఈ రాశుల వారు ఎక్కువగా గ్రహణ సమయంలో ఏదో ఒక దైవానికి జపం చేస్తూ ఉండడం వల్ల దైవశక్తి మీకు అండగా ఉంటుంది అని సూచించడమైనది. ముఖ్యంగా ఇప్పుడు చెప్పిన విధంగా శివార్చన చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితాలని పొందుతారు. కన్య, తుల, వృషభ, మిథున రాశి వారు ఉత్తమమైన ఫలితాలను పొందబోతున్నారు. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, 4 రాశుల వారి దశ మారబోతోంది అని చెప్పేసి. అంతేకాకుండా ఈ 4 రాశుల వారు ఉగాది తరువాత అంటే అమావాస్య తరువాత ముఖ్యంగా ఏ నిర్ణయం తీసుకున్నా అవన్నీ విజయం వైపుకి అడుగులు వేస్తాయి అని చెప్పొచ్చు. అంతేకాదు, ఈ 4 రాశుల వారి నిర్ణయమే మంచి నిర్ణయం కూడా అవుతుంది. కాబట్టి మీరు నిర్ణయం తీసుకునే ముందు కూడా 1కి 2 సార్లు, 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఇక ఈ రాశుల వారికి అదృష్ట యోగాన్ని పొందబోతున్నారు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కర్కాటక, కుంభ, వృశ్చిక, మకర ఈ రాశుల వారు కూడా మధ్యమ ఫలితాలని పొందుతారు. అయితే ఏ రాశి వారైనా సరే సంవత్సరం ప్రారంభమైన ఉగాది రోజున గణపతి ఆరాధన చేసి గణపతికి గరికను సమర్పించి ఎర్రని పుష్పాలతో పూజ చేసి మనస్ఫూర్తిగా నమస్కరించుకోవడం వల్ల ఆ సంవత్సరం అంతా కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందుతారని, మీరు చేసే ప్రతి పని, చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారని, వారి జీవితంలో ఉన్న ఆర్థిక బాధలు అలాగే కష్ట నష్టాలు అవన్నీ తొలగిపోతాయని పండితులు సూచిస్తున్నారు. సో చూశారు కదండి, ఏప్రిల్ 8వ తారీఖున ఏర్పడుతున్న రాహుగ్రస్త సూర్యగ్రహణం ఎందుకంత ప్రత్యేకమైనది, అలాగే ఆ రోజు సోమవతి అమావాస్య అని కూడా చెప్పుకున్నాం. అంతేకాకుండా ఏ ఏ రాశుల వారికి అనుకూలమైన ఫలితాలను పొందుతారు, ఏ రాశుల వారు దానికి పరిహారంగా దానం ఇంకా ఎలాంటి పూజ చేసుకోవాలి, అలాగే అన్ని రాశుల వారికి కూడా ఉగాది రోజున చేసుకోదగిన ఉత్తమమైన దైవారాధన ఏంటి, అలాగే ముఖ్యంగా 4 రాశుల వారికి అదృష్టం పట్టబోతోంది, ఆ 4 రాశుల వారు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీమాత్రే నమః.